వార్డు పరిధిలో ఒక చోట అరవై ఒక్క లక్షతో సీసీ డ్రైన్స్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది ఎస్బీఐ కాలనీలో సుమారు అరవై ఒక్క లక్షతో. మరొక చోట సీసీ రోడ్స్ సుమారు డెబ్బై లక్షలతోటి చేయడం జరుగుతూ ఉంది. అంటే రెండు కలిపి సుమారు కోటి ముప్పై ఒక్క లక్ష కోటి ముప్పై ఒక్క లక్ష తోటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది నైన్త్ వార్డులో. మేము ముందు నుంచి చెప్పేవాళ్ళం, అభివృద్ధి అంటే నాలుగైదు రోడ్లకు పరిమితం కాదు. ఆ రోడ్స్కి కనెక్టింగ్ ఏదైతే ఇంటర్ కనెక్షన్ లోపల ఉంటా ఉన్నాయో ఆ లోపల ఉంటున్న లొకాలిటీలోని మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటాయి. గతంలోనే మీరు చూసినట్లయితే నాకు తెలిసి నైన్త్ వార్డులో ఇప్పటికీ సుమారు ఒక ఆరేడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా చేయాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
సంవత్సరంన్నర అలా వదిలేశారు సార్.
ఇక్కడ కలవట్టు అయితే సంవత్సరన్నరగా వదిలేసి ఈ రోడ్ అయితే అధ్వానం. మీరు చూడొచ్చు, అందరూ కూడా హై ట్యాక్స్ పేయర్స్. ఓ పక్కన అంత ట్యాక్స్ కడుతూ వాళ్ళకి ఒక మంచి రోడ్డు డ్రైను లేదనంటే చాలా బాధాకరం. నాలుగేళ్ళు అయింది, నాలుగేళ్ళుగా నిర్లక్ష్యం. ఇప్పుడు కూటమి వచ్చింది, పరిగెట్టిస్తా ఉన్నాం. నేను ముందు రోజు నుంచి ఏ మాట మీద అయితే చెప్తూ ఉన్నానో అదే మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నగరంలోని ఏదో నాలుగైదు రోడ్లు అభివృద్ధి చూపించేసి ఆహో ఓహో రాజమహేంద్రవరం పరిగెడతా ఉంది అభివృద్ధి అంటే కాదు. నగరం అసలైందంటే ఇది. లోపల ఏదైతే మెయిన్ రోడ్స్కి ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో ఆ లోపల నివసిస్తున్న ప్రజల దగ్గర మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉందా, మంచి రోడ్స్ ఉన్నాయన్నది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఇది బాధ్యత ఎరిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అన్నిటిపైన అవగాహన చేసుకుంటూ ఎక్కడ అవసరమో అక్కడ అలా రోడ్స్ డ్రైన్స్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంవత్సరంలో రెండు వందల యాభై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం. భవిష్యత్తులో భవిష్యత్తులో కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజున స్థానిక ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి పాష్ లొకాలిటీలో, ఇంత పాష్ లొకాలిటీతో ఇంత ట్యాక్స్ కడుతూ ఒక రోడ్డు డ్రైను లేదంటే చాలా తప్పు. ఇదే మాదిరిగా ఇంకా చాలా ప్రాంతాలు కూడా ఉన్నాయి నగరంలో. అవన్నీ కూడా అవగాహన చేసుకొని ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసే బాధ్యత కూటమి తీసుకుంటుంది. ధన్యవాదాలు.